కపిలేశ్వరపురం మండలం వాకతిప్పకు చెందిన అల్లూరి రామకృష్ణ చౌదరి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి పాదయాత్రగా బయలుదేరారు. మండపేట ఎమ్మెల్యేగా వేగుళ్ల జోగేశ్వరరావు నాలుగోసారి గెలవాలని మొక్కుకోవడంతో తన కోరిక నెరవేరిన కారణంగా శుక్రవారం తిరుమలకు బయలుదేరారు. 18 రోజుల పాటు సాగే ఈ యాత్రను ఎమ్మెల్యే వేగుళ్ల జెండా ఊపి ప్రారంభించారు. యాత్రలో ఎటువంటి ఆటంకాలు జరగకూడదని కోరుకున్నారు.
అందరికీ నమస్కారం. ఎన్నికల ముందు వాకతిప్ప ప్లేయర్ గారు అని చెప్పి పిలువబడే అల్లూరి రామకృష్ణ చౌదరి గారు ఈ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలో రావాలి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, అదేవిధంగా మండపేట నియోజకవర్గం నుంచి నేను అంటే జోగేశ్వరరావు నాలుగోసారి శాసనసభ్యునిగా ఎన్నిక అవ్వాలని చెప్పి ఎన్నికల ముందైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని వారికి మొక్కుకోవడం, ఆ యొక్క మొక్కును తీర్చుకోవడానికి ఈ రోజున మండపేట నుంచి ఆయన పాదయాత్రగా శ్రీ తిరుపతి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనార్థం ఆయన ఈరోజు బయలుదేరుతూ ఉన్నారు. మరి ఈయన యొక్క ప్రయాణం అంచనా సుమారు 19 రోజులు, అంటే రేపు 6వ తారీఖు లేకపోతే 7వ తారీఖు నాటికి మరి ఆ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అవ్వాలని చెప్పి ఒక ప్లానింగ్లో వెళ్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఆయన యొక్క ప్రయాణం అంత మంచి జరగాలని, మండపేట నియోజకవర్గానికి అంతా కూడా మరింత ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షాలు మన వాకతిప్ప గారి ద్వారా మనందరికీ కలగాలని చెప్పి కోరుకుంటూ నమో వెంకటేశాయ.
Sir okay sir. చెప్పండి.
కూటమి ప్రభుత్వం మరియు మన మండపేట ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు విజయం సాధించాలని అప్పుడు ఎలక్షన్ ముందు మేము మొక్కుకోవడం జరిగింది స్వామి. ఇక్కడ నుంచి మండపేట నుంచి తిరుపతి నడిచి పాదయాత్ర చేస్తూ వస్తానని, స్వామివారిని దర్శించుకుంటానని ఆ వేళ మొక్కుకోవడం జరిగింది. ఆ స్వామి నా కరుణించి నా ఆశయాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వాన్ని వేగుళ్ల జోగేశ్వరరావు గారు నాలుగోసారిని విజయం సాధించడంలో ఆయన ఆశీస్సులు కలిగినందుకు, నా ఆశయాలకు నా కోరిక మేరకు ఆయన నా కోరిక తీర్చినందుకు మండపేట నుంచి తిరుపతి పాదయాత్రగా బయలుదేరుతున్నాం స్వామి.
చెప్పండి.
ఈ యాత్ర 18 రోజులు సాగుతుంది స్వామి. 18 రోజుల నాటికి తిరుమల స్వామివారి పాదాలు చేరుకోవడం జరుగుతుందని ప్లాన్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం స్వామి.
తీయండి, ఏం దొరుకుతారు? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా.